ఇవాళ కడప జిల్లాలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ పర్యటించనున్నారు. వైసీపీ నేతల దాడిలో గాయపడ్డ ఎంపీడీఓ జవహర్ బాబును పవన్ పరామర్శించనున్నారు. కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న జవహర్ బాబు దాడి ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ సీరియస్ అయ్యారు. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పవన్ ఇప్పటికే ఆదేశించారు. రైట్, breaking news చూస్తున్నాం. ఇవాళ కడప జిల్లాలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ పర్యటించనున్నారు. వైసీపీ నేతల దాడిలో గాయపడ్డ ఎంపీడీఓ జవహర్ బాబును పవన్ పరామర్శించనున్నారు. కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న జవహర్ బాబు దాడి ఘటనపై డిప్యూటీ సీఎం పవన్ సీరియస్ అయ్యారు. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పవన్ ఇప్పటికే ఆదేశించారు.